ఈ ప్రేమ అభిమానం గింత మంచి కార్యకర్తలు గింత మంచి కార్యకర్తలు నిన్ను భుజం మీద వేసుకొని గింత మంచి కార్యకర్తలు నేను భుజాల మీద వేసుకొని గెలిపిస్తే వాళ్ళందరినీ తలదన్నిపోతాయి ఇప్పుడు వాళ్ళందరినీ తన్నిపోతు సంజయ్ అన్న ఎంత మోసం ఈ మీ ఒక కాలోచి గారి మాటలు గుర్తొస్తున్నాయి ఇప్పుడు జగిత్యాలు కాన్సెసి ప్రజల్ని చూస్తుంటే నా కాలోచి గారి మాటలు గుర్తొస్తున్నాయి ప్రాంతీయ తరుడు మోసం చేస్తే పొలిమేర దాటించి చెప్పేసి మన ప్రాంతం వాడు మన ప్రాంతం వాడు మోసం చేస్తే ఏం చేయాలి పాత పెట్టాలి మన పొలిమేరనే పాత పెట్టాలి ఇక మీ ఇష్టం ఈ సంజయ్ ఏం చేస్తారో మీ ఇష్టం మీ నిర్ణయం తీసుకోండి రెండు వేల పద్దెనిమిదిలో నాకు మంచి గుర్తుంది రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కవితమ్మ గారు మనకు ఎంపీ అప్పుడు నిజామాబాద్ నుంచి బయలుదేరితే డైరెక్ట్ జగిత్యాలు వస్తుండే ఎందుకంటే ఈ సన్నాసిని గెలిపియాలని రిట్లైన్ చేసి అని చెప్పి ఐదేళ్ళు ఐదేళ్ళు పాప మా బిడ్డ ఈ సన్నాసిని గెలిపియనీకే రోజు ఈడు వరకు వస్తుండే కనీసం కొరట్లలో కూడా స్టాప్ ఉండకపోతుండే అప్పుడు మా అందరు తెలుసు మీ అందరికి కూడా తెలుసు ఈ సన్నాసిని భుజాల మీద ఎత్తుకుంది తల మీద ఎత్తుకున్నది ఎన్ని ఫండ్స్ వస్తాయని జగిత్యాలు తీసుకొస్తుండే అన్ని చేసింది ఎలక్షన్ గెలిపించింది గెలిపించిందా లేదా మళ్ళీ మొన్న కష్టపడి మళ్ళీ గెలిపించింది ఆర్థికంగా కూడా ఇక మా కేటీఆర్ సార్ మొత్తం ఆర్థికంగా కూడా సాయం చేసింది ఆయన జేబులకెళ్ళ రూపాయి ఖర్చు పెట్టుకోవాలి అట్లాంటి వాడు ఇవాళ బిడ్డ జైలుంది ఎక్కడుంది బిడ్డ జైలుంది ఉంది మరి ఏం చేయాలి అని చెప్పుడు మీరు ఏం చేయాలి మరినని ఏం చేయాలి అని నిజంగా చెప్తున్నా గత వారం క్రితం నేను కూడా చాలా బాధపడ్డా చాలా బాధపడ్డా ఏమని బాధపడ్డా అంటే ఇట్లాంటి దుర్మార్గులతో ఇట్లాంటి రాజకీయ నాయకులు నా సహచర ఎమ్మెల్యేలా నాకు ఈ రాజకీయం అవసరమా మళ్ళీ పోయి మంచిగా ఉద్యోగం ఉంది మంచిగా చేసుకుందామని బాధపడ్డా కానీ తర్వాత ఆ బాధను దిగమింగుకొని ఒకటి నిర్ణయం తీసుకున్నా నా కార్యకర్తల కోసం మా తెలంగాణ బిడ్డల కోసం నిలబడి నిలబడి కొట్లాడతా ఇట్లాంటి వాళ్ళని తరిమి తరిమి కొడతా అని నిర్ణయం తీసుకున్నా ఈ వంద శాతం వంద శాతం మీ అందరు చెప్తా ఉన్నా ఇక్కడ మీరు ఏ రోజు పిలిచినా ఏ అవసరం వచ్చినా ఏ కష్టం వచ్చిన ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి వంద శాతం నా కొరుట్ల కాన్స్టిట్యసీ లెక్క మన జగిత్యాల కాన్స్టిట్యసీ కూడా వచ్చి మీ అందరినీ మీ అందరినీ పొట్టలు పెట్టుకొని కాపాడుకునే బాధ్యత నాది వంద శాతం ఇక్కడ ఉన్న నాయకులు అందరు కూడా కేటీఆర్ గారు కూడా ఇప్పుడు వస్తుంటే నాకు అక్కడి నుంచి కూడా అదే చెప్పింది ఏ రోజు కష్టం వచ్చినా జగిత్యాల కాన్స్టిట్యున్సీ ప్రజలకు నువ్వు పోవాలని చెప్పినరు వారు కూడా వస్తా అని చెప్పిన్నారు కాబట్టి తప్పకుండా జైత్యాలు కావాల్సింది ప్రజలందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటా ఇక పెద్దలు చాలా మంది మాట్లాడేది మీ అందరికి మళ్ళొకసారి చెప్తా ఉన్నా పేరు పేరున పార్టీని కాపాడుకుందాం పార్టీని ఏదో మన అధికారం కోసమో మన పదవుల కోసం కాదు ఆరు నెలల్లో ఆరు నెలల్లో తెలంగాణ ఆల్రెడీ ఎనకపోయింది పదేళ్ళు పోయింది తెలంగాణ పదేళ్ళు పోయింది ఫ్యాక్టరీలు పోయినాయి నీళ్లు పోయినాయి కరెంటు పోయినాయి పెన్షన్లు పోయినాయి రైతు బంధు పోయింది అన్ని పోతున్నాయి మరి మన పిల్లలు ఎట్లా బతకాలి ఆలోచన చేయాలి అందరూ అందుకొరకే చెప్పేది మన తెలంగాణ సమాజం కోసం నిలబడాలి మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే తెలంగాణ కాపాడగలుగుతాం కాబట్టి మనం అందరం గట్టిగా నిలుసు కలిసి అందరం కలిసి మళ్ళొకసారి మన బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో తీసుకురావాలి మళ్ళొకసారి మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు జై తెలంగాణ